ఈ వీడియోలో AP teachers transfer సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. మనకి ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ అనేవి విడుదల అవడం జరిగింది. ఈ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ని ఏ విధంగా మనం చూడాలి, ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దాని కొరకు మనం teacherinfo.ap.gov.in website open చేయగానే ఇక్కడ ఇంపార్టెంట్ లింక్స్లో డౌన్లోడ్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. మనం ఈ సీనియారిటీ లిస్ట్ని మనం చెక్ చేసుకోవడానికి ఈ లింక్ మీద క్లిక్ చేయాలి. ఇలా ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మన యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకుంటాం. ప్రస్తుతానికైతే నేను వీడియో చేసినప్పుడు ఈ విధంగా కొన్ని జిల్లాల యొక్క సీనియారిటీ లిస్టులు మాత్రమే అప్డేట్ అనేది చేయడం జరిగింది. త్వరలోనే అన్ని జిల్లాలకు సంబంధించి సీనియారిటీ లిస్టులు అనేవి ఇదే వెబ్సైట్లో ఇదే ఆప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మన యొక్క జిల్లాని మనం సెలెక్ట్ చేసుకొని గెట్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మనం ఏ కేటగిరీ యొక్క సీనియారిటీ లిస్ట్ చూడాలనుకుంటున్నామో ఆ కేటగిరీని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత అప్పుడు మనకి కింద డౌన్లోడ్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఆ సీనియారిటీ లిస్ట్ సంబంధించి ఆ డౌన్లోడ్ లింక్ అనేది ఎనబుల్ చేయడం జరుగుతుంది. మనం ఈ సీనియారిటీ లిస్ట్ మొత్తాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ కింద వచ్చిన ఈ డౌన్లోడ్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఎక్సెల్లోకి ఆ సీనియారిటీ లిస్ట్ అనేది డౌన్లోడ్ అవ్వటం జరుగుతుంది. దీంట్లో మన యొక్క పేరు ఎక్కడ ఉందనేది మనం సెర్చ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ మనకి సీరియల్ నెంబర్ అని చెప్పేసి ఇక్కడ ఈ సీనియారిటీ నెంబర్ అనేది మనకి ఈ విధంగా ఫస్ట్ సీరియల్ నెంబర్ 1లో చూపించడం జరుగుతుంది. తర్వాత దీంట్లో అప్లై చేసిన అందరి యొక్క వివరాలు ఉంటాయి. వారికి ఎన్నెన్ని పాయింట్లు వచ్చాయి, వారు కంపల్సరీ ట్రాన్స్ఫరా లేదంటే ప్రిఫరెన్షియల్ కేటగిరీ అప్లికబుల్ అయిందా లేదా, వారి యొక్క సర్వీస్ పాయింట్స్, అదేవిధంగా స్టేషన్ సీనియారిటీ పాయింట్స్, ఈ విధంగా మొత్తం టోటల్గా అన్ని వివరాలు ఫైనల్ పాయింట్స్తో సహా మనం ఈ సీనియారిటీ లిస్ట్లో అందరి వివరాలను మనం చెక్ చేసుకోవచ్చు.